అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుస్తాము. అనివార్య కారణాలతో ఈ రోజున కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారాలలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చునని పండితులు చెప్తూ ఉన్నారు. కులాలకు అతీతంగా ఎలాంటి ఆడంబరము ఆర్భాటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంతో అమ్మవారు తప్పక ప్రసన్నురాలవుతుందని హిందువుల నమ్మకం. వరలక్ష్మి పూజ చేసుకునేవారు కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుని పూజను ఆచరిస్తే అష్టైశ్వర్యాలు, లక్ష్మి అనుగ్రహం సొంతమని పండితులు చెప్తూ ఉన్నారు. పూజ ఎలా చెయ్యాలి? వరలక్ష్మి వ్రతానికి ముందు రోజుగానే ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలను రాసుకోవాలి. ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం. కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధంగా ఉంచాలి. ఆ ముగ్గుల మీద పసుపు ముగ్గుబొట్లు పెట్టిన పీటను ఉంచాలి. దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలసపు చెంబుకు పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది. కొబ్బరికాయతో పాటుగా కలశంపై మామిడి ఆకులను ఉంచడము శుభసూచకము. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించిన తర్వాత తోరణ గ్రంథి పూజ చేస్తారు. ఇందుకోసం మూడు లేదా ఐదు తోరణాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరణాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోని ఒక మంత్రం చెప్తూ ఒక్కో ముడి చొప్పున తొమ్మిది ముడులు వెయ్యాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్లు పెట్టిన చోట పూలను ముడివెయ్యాలి. ఇక పూజ సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు, ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట. అందుకని పూజలో ఆవు నేతితో చేసిన దీపం వెలిగిస్తే మంచిది. అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నురాలవుతారు. వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయ అన్నా అరటిపండన్నా కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం. కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు. వరలక్ష్మీ పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి. వీటితో పాటుగా కనకధారా స్తోత్రం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నురాలవుతుందని పెద్దల మాట. ఇలా నిష్ఠగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదువును అమ్మవారిగా భావించి ఆమెను ఆతిథ్యం ఇవ్వమని చెప్తారు. వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదువును సాగనంపిన తర్వాత భోజనం చెయ్యాలి. సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు. అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపించినట్లే అవుతుంది. ఉద్వాసన అంటే అమ్మవారిని సాగనంపడం.
వరలక్ష్మి పూజకు ఆవాహన మాత్రమే చేస్తారు. అందుకని ఉద్వాసన శుక్రవారం రోజున చెయ్యకూడదు. మరుసటి రోజు శనివారం కలశాన్ని తీయాలి. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టటం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలోని పసుపు ముద్దలను కానీ పసుపు కొమ్ములను కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి. వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం లేదు. కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారము తీసుకోకూడదు. అమ్మవారికి పెట్టే నైవేద్యాలు శనగలు ఎందుకు అంత ప్రత్యేకం అంటే, శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థం పూర్ణాలు, బొప్పట్లు, పాయసం చేసినవి పంచటం వలన వాళ్ళకు ఉన్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాయనంగా ఇస్తారు అంటే, శనగలు గురుగ్రహానికి ప్రాతినిధ్యం. గురుడు ధనకారకుడు, విద్యాకారకుడు. ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే. జీవితంలో డబ్బులు, చదువు, భార్యాభర్తలు చక్కగా ఉండటం, సంతానం ఇవన్నీ కూడా జీవితంలో లోటుపాట్లు ఉండవు. ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం కానీ, మంచి దాంపత్యం కానీ, సంపద కానీ వీటన్నింటినీ పొందడం కోసం శనగలు వాయనంగా ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు పండితులు. కాబట్టి శనగలు వాయనంగా ఇవ్వడం వలన గురుబలం పెరుగుతుంది. స్తోమతను బట్టి తొమ్మిది మంది ముత్తైదువులకు వాయనం ఇవ్వడం లేదా ఒక ముత్తైదువుకు పూర్ణాలు, శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలాంటి జాగ్రత్తలు అన్నింటినీ తీసుకుని వ్రతం చేయటం వల్ల ఎటువంటి అమంగళము జరగదని పండితులు చెప్తూ ఉన్నారు. ఓం శ్రీ మాత్రే నమః.